సర్వేంద్రియానం నయనం ప్రధానమన్నారు. అంటే నేత్రదానం అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే అది లేకపోతే మరొకరు తోడుంటే కానీ బయటికి వెళ్ళాం. అలాంటి నేత్రదానాన్ని ఈరోజు ప్రజలకు అందిస్తున్న మరి ప్రత్యేకమైన విశిష్ట అతిథులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఈ నేత్రదానాన్ని ఇంత ఘనంగా మరి చేకూర్చారు అంటే ఈ పేద నిరుపేద ప్రజలకు మరి చేయడానికి మనసు అందరికీ రాదు, ఇది కొంతమందికి వస్తుంది. ఇందులో మరి లివింగ్ స్టోన్ గారు మరి ఉన్నారని చెప్పాలి, దీన్ని ఎలా చూడొచ్చు
సార్? ఇది ఆరోగ్య విషయంలో ప్రజలకు చాలా శ్రద్ధ అవసరం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అన్న మాటను బట్టి తోటివారికి ఏదో ఒక రీతిలో సహాయపడాలన్న ఆశే ఇటువంటి క్యాంపులు చేయడానికి నన్ను ప్రోత్సాహపరిచింది. సో ప్ర ఎందుకంటే ఈ పారిశ్రామిక ప్రాంతంలో చాలామంది మరి గుండె జబ్బులు, కళ్ళు ప్రాబ్లమ్స్, అనేక రకాల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మరి వాటన్నిటి కోసం నా చేతనైన చిన్న సహాయం ఇది. సో నాకు ఇది అలవాటుగా ఏర్పడిన క్రమంలో నాకు అలవాటు అయిపోయింది ఈ క్యాంపులు పెట్టడం. అది సార్.
అంటే లివింగ్ స్టోన్ గారు ఒక పక్క దేవుని సేవ, మరో పక్క ప్రజల సేవ, దీన్ని ఎలా చూడొచ్చు
అవును సార్? నేను నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించని బైబిల్ వాక్యం చెప్తుంది. కనుక దేవుడి మీద ఉన్న ప్రేమ, మనుషుల మీద ఉన్న ప్రేమ ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నన్ను ఎంకరేజ్ చేస్తుంది సార్.
అంటే స్ఫూర్తి ఏంటి అసలు? ఏంటి ఇలాంటి సేవలు చేయడానికి ప్రజల మధ్యకి రావడానికి మీ స్ఫూర్తి ఏంటి
సార్? బైబిల్లో యేసు ప్రభువే సార్. ఎందుకంటే ఆయన అనేక మంది రోగులు స్వస్థపరిచాడు. సో నాకు కూడా ఆ క్రమంలో యేసు ప్రభు నమ్మిన తర్వాత అలవాటు ప్రకారం ఏర్పడిన సేవా కార్యక్రమాలు సార్ ఇవన్నీ కూడా.
అంటే కామన్గా చాలామంది ధనవంతులు ఉన్నారు, వేల కోట్లు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళు ఎవరు చేయలేని పని ఒక లివింగ్ స్టోన్ చేయడానికి కారణం
సార్? నాకైతే ఒక అలవాటు, తోటి వారికి ఏదైనా హెల్ప్ చేయాలన్న అలవాటులోంచి వచ్చింది తప్ప, ఎందుకంటే పక్కోడికి సహాయం చేయడానికి పది కోట్లు అవసరం లేదు, సహాయం చేసే మనసు ఉంటే చాలు. అలా నాకు ఆ భగవంతుడు సహాయం చేసే మనసు పెట్టడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాను సార్.
మరి మరికొంత సమాచారం మరి లివింగ్ స్టోన్ గారి దగ్గర అడిగి తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లివింగ్ స్టోన్ గారు, అంటే రానున్న దినాల్లో ఏమైనా అంటే చాలామంది ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తే సేవల్లోకి వస్తారు, వాళ్ళు కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారు. అటువంటి ఉద్దేశం ఏమైనా లివింగ్ స్టోన్ గారికి ఉందా?
అటువంటివి ఏవి లేవు సార్. ఎందుకంటే ఒకటే ఆశయం, ప్రజలకి ఏదో ఒక రీతిలో సహాయపడాలి. ఒకవేళ ఈ సహాయం చేసే క్రమంలో అటువంటివి అవసరమైతే తప్పదు.
మరి రెడీయా లివింగ్ స్టోన్ గారు? అంటే దీంతో పాటు ఇదైతే లివింగ్ స్టోన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం అంటే దీని రానున్న దినాల్లో అంటే దీనికి దీనికి డెవలప్ చేసే విషయంలో ఇంకేమైనా ఆలోచన ఉన్నాయా?
అంటే సార్ వీలైతే ఇంకా సేవ విస్తృతంగా చేయాలని ఉంది. అంటే కేజీహెచ్కి వెళ్ళేటప్పుడు అసలు చెప్పాలంటే పేదవాడు వీఐపీగా ఉండాలి, కానీ ధనవంతుడు వీఐపీగా ఉంటున్నాడు, పేదోడు పేదోడులాగా ఉండిపోతున్నాడు. సో నాకు ఒక ఆలోచన ఏంటంటే ప్రతి పేదోడిని కూడా ప్రభుత్వం విఐపిగా గుర్తించి చికిత్స చేయాలనేదే నా దర్శనం, నా విజన్ సార్. అది సార్. అందుకనే ఈ కార్యక్రమంలో వీలైతే ఇంకా విరివిగా చేయాలని, విస్తృతంగా చేయాలని చెప్పేసి నా ఒక అభిలాష. అది సార్.
అంటే ఈ ఈ లివింగ్ స్టోన్ ఆధ్వర్యంలోనే యూత్ మినిస్ట్రీ అంటే యూత్కి ఏమైనా ఎంకరేజ్ చేసే అలాంటి సంఘాలు ఏమైనా పెట్టండి
సార్? లివింగ్స్టన్ యూత్ క్లబ్ అని స్టార్ట్ చేసాం సార్. ఎందుకంటే సుమారు ఒక వన్ ఇయర్ బిఫోర్ సార్, మాదక ద్రవ్యాలు, గంజాయి, మద్యపానం ఎక్కువైపోతూ యవ్వనస్తులు జీవితాలు చెడిపోతూ ఉన్నాయి. దాన్ని ఉద్దేశించి ఆయా నియోజకవర్గాల్లో కౌన్సిల్ క్లబ్లు ఏర్పాటు చేసాం సార్. తద్వారా అనేక మంది యవ్వనస్తులు ఆ మత్తు పదార్థాల నుంచి, గంజాయి నుంచి, మాదక ద్రవ్యాల నుంచి విడుదల పొంది వారు యవ్వన కాలంలో ఎలా జీవించాలో అలా జీవిస్తున్నారు సార్ ఈ యూత్ క్లబ్ వల్ల. ఈ యూత్ క్లబ్ చాలామంది కుర్రోళ్ళకి ఆదర్శనీయంగా ఉంది సార్. ఇది ఇప్పటికే చాలామంది యూత్ మారు మనసు కూడా పొందారు సార్ ఈ యూత్ క్లబ్ల వల్ల. రానున్న దినాల్లో నాకు సహకరిస్తే మరింత విస్తృతం చేయాలని చెప్పేసి చాలా ప్రయాసపడుతున్నాను సార్. అది సార్.
అంటే లివింగ్ స్టోన్ గారు మోటో ఏంటి?
సార్ సేవ సార్. నా ద్వారా ప్రజలకి ఏదో ఒక సేవ చెయ్యాలి, జరగాలనేదే మోటో సార్. ఇంకేం లేదు దీని వెనక.
మరి మరికొంతమంది విశిష్ట అతిథులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో ప్రధానంగా మరి అనేక మందికి సుపరిచితులుగా ఉంటూ ఒక పక్క బాడీ బిల్డింగ్లో మరి ఎప్పటి నుంచో నేషనల్ స్థాయిలో పేరు సంపాదించిన రాయపు గారు కూడా మనతో ఉండడం విశేషం. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాయపు గారు చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాలు ఉంటున్నారు, అందులో లివింగ్ స్టోన్ గారు చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఎలా చూడొచ్చు?
ముందుగా సిటీవీ యాజమానానికి నమస్కారం అండి. లివింగ్ స్టాన్ గారు చేసే ప్రతి కార్యక్రమం ఒక అద్భుతం చెప్పాలండి. ఎందుకంటే పేదల కోసమనే కాదు, అటు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఉచిత మరి ఇందులో నేత్ర ఉచిత వైద్య శిబిరం ఒకటి. నెక్స్ట్ చాలామంది డబ్బులుండి కూడా కొంతమంది ఏం చేస్తుంటారంటే పట్టించుకోరు. ఆ పేదోడు ఏమవుతున్నాడో, ఆడి పరిస్థితి ఏంటి, పడిపోతే పడిపోయినా అని పక్క నుండి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి మనకు అనవసరం. కానీ ఇక్కడ ఈ విషయానికి వస్తే మట్టుగా చేసేది కార్యక్రమం చాలా మంచిది. మెయిన్ కంటి వైద్యం అనేది చాలా అరుదు అరుదు ఇది చాలా డబ్బుతో కూడుకున్న విషయం ఇది. అందులో శంకర్ ఫౌండేషన్ వారు కూడా దీనికి తోడ్పడడం చాలా నేనైతే మట్టుగా ఆశీర్వాదం వ్యక్తం చేస్తున్నాను.
రాయపు గారు, అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే గంటల తరబడి నిలబడాలి, కానీ అనుకున్న ట్రీట్మెంట్ అనుకున్న సమయాన్ని జరగదు. మరి అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మినిమం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఫీజు ఉంది. ఇలాంటి మరి పేద నిరుపేద బడుగు వర్గాల వారు ఆలోచన చేసి ఇటు వారికి సాయం చేయాలన్న ఆలోచన లివింగ్ స్టోన్ గారి ఆలోచన ఎలా చూడొచ్చు?
ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే మారింది కాబట్టి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి మారొచ్చండి. లివింగ్ స్టాన్ అనే కాదు, లివింగ్ స్టాన్ వాళ్ళు ఇలాంటి మంది చాలామంది పుట్టాలండి, ఇక్కడ ఉండాలి కూడా. ఇలాంటి సేవలు చేసిన వాళ్ళు తక్కువైపోయారు. ఇలాంటి వాళ్ళు ఉంటే మట్టుగా ముందు ముందుకి చాలా అభివృద్ధి చెందుతారండి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉంటారండి. ఎందుకంటే ఈ ప్రకాశ నగరంలో నేను కూడా ఒక భాగస్వామ్యం ఉండే, ఇక్కడే పుట్టి పెరిగాను నేను. చాలా కాలం ఇక్కడ ఉండేవాడు నేను. ఈ మరి శివాలయం పక్క వీధిలో ఉండేవాళ్ళం మేము. అప్పటికి ఇప్పుడు ఎనభై ఐదు నుండి ఎనభై నాలుగు ఇరవై నాలుగు వరకు చూస్తే చాలా మార్పు అభివృద్ధి చెందిందండి ఈ ఏరియా అంతా కూడా. అప్పటికిప్పుడు చాలా బాగుంది. ఈ ఇక్కడ ఏంటంటే కొంతమంది పేదలు ఉంటారు, మరి డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ పేదలకు చూసి ఆదరించి వాళ్ళకి ఏదో కొంత మెడిసిన్ లేకపోతే వాళ్ళకి ఏదో కంటి వైద్యం టెస్టులు, అదే బీపీ టెస్ట్, షుగర్ టెస్టు, అలాగే ప్రతిదీ కూడా వాళ్ళకి కావాల్సిన వీళ్ళకి చెయ్యాలి, మంచి పని చేస్తే బాగుంటుంది అని చెప్పేసి లివింగ్ ఆలోచన విధానం నాకు బాగా నచ్చిందండి. అందులో మాకు సపోర్ట్గా మరి డాడీ కూడా అప్పుడప్పుడు మాకు టచ్లో ఉంటారు. ఈ కార్యక్రమంలో చాలామంది సహాయకులు ఉన్నారు. హెల్ప్ హెల్ప్ అంటే డబ్బు పరంగా కాదు, మాట సాయం అందరూ కూడా. ఎవరు కూడా డబ్బులు మాకు మాకు డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేయబడి లివింగ్ ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేయాలి. నేను ఈ ఈ టైప్ ఆఫ్లో నేను డెవలప్ అవుతే చాలు, నన్ను గుర్తిస్తే చాలు, సేవ చేయడం నా బాధ్యత అని చెప్పేసి అతను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రైట్ అండి. అంటే కామన్గా పేద నిరుపేద బడుగు వర్గాలు అనేటప్పటికీ చాలా మంది ముందుకు రారు. అలాంటిది ఒక లివింగ్స్టన్ ఒక పక్క దేవుని సేవకు అందిస్తూ ఒకటి ప్రజలకు కూడా సేవ చేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అది అరుదండి, అది గాడ్ గిఫ్ట్ అనుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు వరకు ఎన్నో ఎన్నో సేవలు చేస్తున్నాడు ప్రతి ఇయర్ కూడా. రాబోయే దినాల్లో ప్రశంస దీపిక అవార్డ్స్ కూడా కండక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. దానికి కూడా దేవుడు సహ సహకరిస్తాడని, అలాగే ప్రజలు కూడా సహకరిస్తే అతను ముందుకు సాగుతాడండి.
రాయప్ప గారు, అంటే ఈరోజు ప్రత్యేకంగా ఈ లోకల్ సిఐ విజయ్ కుమార్ గారు, అలాగే మరి రాయప్ప గారుగా మీరు, మరి అంటే అలాగే మరి ఉరుకూటి గణేష్, అంటే ఎవరైతే ఉన్న గిరీష్, ఉరుకూటి గిరీష్ గారు, అంటే ఈ కార్యక్రమాలకి చాలామంది హాజరయ్యారు.
గిరీష్
అంటే ఇంత విశిష్టమైన కార్యక్రమానికి ఈరోజు అతిథులుగా మీరు కూడా హాజరయ్యారు, ఏం చెప్తారు?
చాలా ఆనందపడుతుంది, చాలా సంతోషం. ఎందుకంటే లివింగ్ నాకు ఫ్రెండ్, అతను చేసే కార్యక్రమం ప్రతిదీ కూడా చాలా మంచి కార్యక్రమం అయితే అని తలపెడతాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేకంగా యూత్ క్లబ్ అనేది అతను అరేంజ్ చేస్తున్నాడు ప్రతి వీక్ కూడా. అది ఇంకా అభివృద్ధి చెందాలండి. ఎందుకంటే చాలామంది యూత్ కుర్రాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి శ్రమించి ఆ రూపాయి రూపాయి కూడబెట్టిన డబ్బులు వాళ్ళు డ్రగ్స్ కానీ గంజాయి కానీ మత్తు పదార్థాలకి అలవాటు పడి దానికి యూజ్ చేస్తున్నారు. అది అదే దాన్ని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆడు తండ్రి తాలూకా పడే కష్టం కొడుక్కి తెలియట్లేదు. ఇందులో చాలా దో ఇదేంటంటే అరుదు. చాలామందికి ఏంటంటే నా కొడుకు బయటికి వెళ్తున్నాడు కదా, హ్యాపీ పూర్ల రంగంలో తిరుగుతున్నాడు అని అనుకుంటాడు. కానీ ఎన్నో అడ్డదారులు తొక్కుతున్నాడని తల్లిదండ్రులు కూడా గ్రహించట్లేదు. ఇందులో ఏంటంటే తల్లిదండ్రులు తెలుసుకోవాలా, నా కొడుక్కి డబ్బు ఇస్తే పాడవుతున్నాడు, కొద్దిగా కంట్రోలింగ్ చేయాలా, దాని మీద ఫోకస్ పెట్టాలా. హీరోలాగా వెళ్తాడండి, మళ్ళీ ఆడి ఇంటికి తిరిగి వచ్చేదాకా టెన్షనే తల్లిదండ్రులకి కూడా. నా కొడుకు బయటికి వెళ్తున్నాడు, ఆడు వస్తాడా, కొంతమందికి కాన్సెప్ట్ ఓ వచ్చేస్తాడు హీరోలాగా వెళ్తాడు, హీరోలాగా వస్తాడు. కానీ మధ్యలో చాలామంది కూడా ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోతున్నారు. ఇలాంటి ఇలాంటి విషయాల్లో మన లివింగ్ స్టోన్ అన్న ప్రతి వీక్ కూడా వాళ్ళకి ఒక క్లాస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రకాశ్ నగర్లో మరి అతను చర్చి దగ్గరే ఒక క్లాస్ ఇవ్వడం జరుగుతుంది, యూత్ యూత్ క్లబ్ అనేసి. వాళ్ళందరినీ కూడా ఒక ఒక దగ్గర అసెంబ్లీ పెట్టి మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఈ ఈ క్రమంలో మీరు ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ తల్లిదండ్రులకి మీరు సహాయపడతారు అనే ఆలోచన విధానం నాకు బాగా నచ్చిందండి లివింగ్ స్టోన్.
రానున్న దినాల్లో లివింగ్స్టన్ గారితో పాటు రాయప్ప గారి అడుగులు, అంటే సేవా దృక్పథం విషయంలో ఒక దళిత నాయకుడిగా మీ అడుగులు ఎలా ఉండవు?
ఆల్రెడీ నిన్నే నాకు మరి డాక్టర్ చిన్నారావు గారు సన్మానించారండి. మరి వాళ్ళు కూడా నేను ఒక ఇంటర్నేషనల్స్ నేషనల్స్ ఎంపిక చేసే అక్కడ క్రమంలో వాళ్ళు నా పేరు తీసుకొని పలానోడికి మేము సన్మానిస్తే బాగుంటుంది, వాళ్ళకి నేను అవార్డు ఇవ్వడం జరగడం ఏంటంటే ఒక సీనియర్ మోస్ట్ బాడీ బిల్డర్గా నాకు అక్కడ పిలవడం జరిగింది. నా పేరు వాళ్ళు తీసుకొని అక్కడ నాకు నిన్న సన్మానం జరిగి సన్మానం చేయడం జరిగింది. సన్మానం అయిన తర్వాత లివింగ్ స్టాన్ పర్సన్ రేపే కదా కంపల్సరీ నేను అటెండ్ అవ్వాలి, నైట్ నిద్ర లేకపోయినా సరే ఉండాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఏంటంటే హెల్త్ క్యాంప్ కాబట్టి కంపల్సరీ ఉండాలి. లివింగ్ స్టాన్కి హెల్ప్ చేయాలి మనం, ఏదో మనం డబ్బు పరంగా కాకుండా ఫ్రెండ్లీగా మనం వచ్చి నిలబడితే బాగుంటుంది. అది
రాయప్ప గారు అంటే సేవలు చేయడం మామూలే, కానీ ఈ సేవలు చేసేవాడికి వెనకాతలు నిలబడడం మెయిన్ మ్యాండాటరీ. ఒక వంద కేజీల బరువుని ఒక ఇద్దరంటే కష్టంగా మోయగలుగుతారు, ముగ్గురంటే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది, ఒక ఐదుగురు అయితే పర్వాలేదు, పది మంది అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. అలాగా అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి సేవలు చేసేవారికి ప్రభుత్వం నుండి ఏమైనా సహకారాలు అందిస్తే బాగుంటుంది కదా ఆలోచన.
ఇది మీ నోటితోనే ఒప్పుకుంటున్నారు. పది మంది కలిస్తేనే ఒక పని సాధించగలం, ఇది ఒకడి వల్ల అయ్యేది కాదు. పది మంది ఓట్లు వేస్తే నాయకుడు అవుతాడు. అలాగే ఇది కూడా ఈ కార్యక్రమానికి కూడా లివింగ్ స్టాన్ ఒక్కడైపోయాడు. నా ఈ ఈ లింగ్ లివింగ్కి పది మంది చేయిలు కలిపితే ఇంకొద్దిగా కొద్దిగా కొంత ముందుకెళ్ళే అవకాశం బాగా ఉందండి. అతను ప్రభుత్వం నుండి అంటే ఇది ఆల్రెడీ లైవ్ వెళ్తుంది. ప్రతిసారి ప్రే లివింగ్ ఏం చేసినా మంచి కార్యక్రమం చేస్తున్నాడు అని చెప్పేసి మరి గణబాబు గారు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం లివింగ్కి బ్లెస్సింగ్ ఇవ్వడం జరిగింది. అతని మీద ఫోకస్ పెట్టి లివింగ్కి నిధులు కేటాయిస్తే ఇంకా ముందుకు పంపిస్తాడు, పేద ప్రజలకు హెల్ప్ చేస్తాడు అనే ఆలోచన ఆయనకు ఉంటే ఏమంటే కంపల్సరీ సార్ హెల్ప్ చేస్తారు సార్.
రైట్ అండి. అంటే లివింగ్ అంటే మల్కాపురానికి ఒక పునాది, ఒక ఫౌండేషన్, ఒక పిల్లర్. అందులో ఈరోజు మరి సీనియర్ ఎమ్మెల్యేగా గణబాబు గారు కానీ, మరి లోకల్ సీఏ మరి విజయ్ కుమార్ గారు, విజయ్ సాగర్ గారు ఎవరైతే వీళ్ళు కూడా అతిథులుగా రా రావడం జరిగింది.
విజయ్ సాగర్ గారు,
అంటే నేనేమంటున్నానంటే ఈయన దగ్గర దగ్గర వారం పది రోజుల నుంచి ఆటో వేసుకొని మొత్తం అన్నింటికి అంటే ఆటో సర్వీస్ ఇచ్చుకొని మరి అనౌన్స్మెంట్ చేయించారు. అంటే కొన్ని వందల వేల రూపాయలు ఖర్చు అయ్యాయి. అంటే ఇలాంటి ఖర్చులకు కొద్ది సహకారం అంటే గవర్నమెంట్ నుంచి కూడా వస్తే బాగుంటుంది కదా.
ఇది ఏంటంటేనండి, ఇది మల్కాపురం ప్రకాశనగర్ జయేంద్ర కాలనీ కాదండి, ఇది విశాఖపట్నం సిటీ మొత్తం క్యాచ్ చేస్తాడండి లివింగ్ అనే వ్యక్తి. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా, అందరూ మనం తెలుసుకొని అతనికి సహాయపడాలి తప్ప అతను వెళ్ళి చేయి చాప అడుక్కోడండి. లివింగ్ అనే వ్యక్తి చాలా అరుదు. ఎవరైనా వచ్చి చర్చికి వచ్చేసి నాకు డొనేట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్తాననే ఆ భావన ఉండదండి. వచ్చిన వాళ్ళు వచ్చి అతను వాళ్ళు కానుకలు వేసిన దాంట్లో ఏదో హ్యాపీనెస్ చెందుతాడే తప్ప నాకు ఇది కావాలి, ఇది నాకు ఇది హెల్ప్ చేయండి అని ఎప్పుడు కూడా నేను విత్ ఇన్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయింది నేను అతనితో జర్నీ చేస్తున్నాను, ఎప్పుడు కూడా నాకు ఇది టచ్అప్లో రాలేదండి ఇంతవరకు కూడా.
అది.
మరి మనతో పాటు మరి అలాగే ఇది ఏ ఏరియాలో మరి మల్కాపురం మరి స్టేషన్ హౌస్ ఆఫీసర్గా మరి విద్యాసాగర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు లివింగ్స్టన్ గారు చేస్తున్న సేవలు ఎలా చూడొచ్చు?
ఇది చాలా మంచి కార్యక్రమం అండి. ఇటువంటి సేవా కార్యక్రమాలు కలిగిన వ్యక్తులు మన ఏరియాలో ఉండడం మన ఏరియా అదృష్టం. మరి అతనికి మనందరం కూడా సహకరించడం మంచిది.
కామన్గా అంటే పేద నిరుపేద బడుగు వర్గాలకి ఎక్కువగా చేసేది ఎమ్మెల్యే, ఎంపీలు, కార్పొరేటర్లు. అందులో తను కూడా ఒక పాత్రధారుడయ్యాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు అంటే వాళ్ళు ఏంటంటే రాజ్యాంగ పరంగా వచ్చేవాళ్ళు. అందరూ అలాగే చే సేవ చేయడానికి మనకు పదవులు అవసరం లేదు. సేవ ఎవరైనా చేయొచ్చు. ఆ హృదయం సహృదయం ఉంటే చేయొచ్చు. మరి అది లివింగ్స్టన్ గారు సహృదయం ఉంది కాబట్టి చేస్తున్నారు.
మరి విజయసాగర్ గారు మాట్లాడుతూ ఒకటే మాట్లాడుతున్నారు, ఎందుకంటే సేవా దృక్పథం మరి అందరికీ ఉంటుంది, కానీ కానీ ఎవరు చేయాలంటే వాళ్ళే చేస్తారని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి మనతో పాటు చాలామంది ఉన్నారు, అతిథులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు లివింగ్ స్టార్ గారు చేస్తున్న సేవలు అంటే ఈ నిజంగా ఇది అమోఘం అని చెప్పాలి. నేత్రదానం ఎవరు చేయలేరు. మీరు వెయ్యి రూపాయలు పెట్టుకుంటే కానీ ఫీజు చెల్లిస్తే కానీ అందరూ వెయిటింగ్ చేయాలి, ముందుగా టోకెన్ రిజర్వేషన్ చేసుకోవాలి, రకరకాలు. అలాంటి కష్టాల్లో ఉన్న పరిస్థితుల్లో ఈరోజు తన వంతు పాత్రగా ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గంలో చేస్తున్న సేవలు ఎలా ఉన్నాయి?
ముందుగా దేవాదేవునికి వందనాలండి. నిర్వహిస్తున్నటువంటి లివింగ్స్టన్ గారికి, ఎండి మన జీ న్యూస్ ఎండి గారికి వందనాలు. మీ సిటీవీ న్యూస్ వారికి దేవుడి నామములో మీ అందరికి వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి కూడి వచ్చినటువంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద మహానుభావులు వచ్చారు. ఈరోజు ఎమ్మెల్యే గారు అవనివ్వండి, మరి మధ్యన మా డాడీ అవనివ్వండి, ఇలాగా మా బిషప్ గారు అవనివ్వండి, మా సేవకులు అందరూ వచ్చి ఉన్నాం ఇక్కడికి. ఎందుకంటే వారు <coughs> చేస్తున్న కార్యక్రమాలు చూసి మేము అందరం స్పందించాం. ఎందుకంటే ఎంతవరకు ఎవరు ఏ సేవకుడు ఈ ముందుకు రాలేదు. ఆయన సేవ చేస్తూ సోషల్ వర్క్ చేద్దాం అన్నటువంటి దృక్పథం రావడం ఉంది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్కడు సేవ సేవ అని చెప్పి నాలుగు గోడల మధ్యనే సేవ చేస్తున్నారే తప్ప బయటికి ఏ సేవకుడు రావడం లేదు. ఎవరు ఈ సేవ చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు అంటే లక్షలాది రూపాయలు వస్తున్నాయి వాళ్ళకి, కోట్లాది రూపాయలు వస్తున్నారు, కానీ పది రూపాయలు కూడా ఎవరు ఖర్చు పెట్టడం లేదు. మరి ఈ సేవకుడికి పది రూపాయలు కూడా వచ్చినట్లు మాకు గమనిస్తున్నాం. మరి ఏది వచ్చినా దేవుని సేవ కోసం ఆయన ఆయన ఖర్చు పెడుతున్నాడు, సోషల్ వర్క్ కోసం ఖర్చు పెడుతున్నాడు. మేము పదిహేను ఏళ్ళుగా ఆయనతో వెంబడిస్తున్నాం మేము. మరి ఆయన కల్చరల్ ఇది మన ప్రశంస దీపిక కల్చరల్ ట్రస్ట్ పెట్టాడు, వెల్ఫేర్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టున్నాడు. మా పాస్టర్స్ అందరూ ఒక ఇరవై మంది కలిసి ఆయనకి సపోర్టెడ్గా మేము ఉంటున్నాం. మన మన సపోర్ట్, అంతేగాని ఆర్థికంగా మేము సపోర్ట్ చేయడం లేదు. ఏదేమైనా దేవుని కోసం నేను ఖర్చు పెడతాను, ప్రజల కోసం ఖర్చు పెడతానని దృక్పథంతో రావడం మేము అందరూ ఆయన సహకరిస్తున్నాం. రాత్రి అయినా పగలైనా ఎప్పుడు పిలిస్తే అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాం. పది మందికి ఉపకారం చేయాలని, దేవుని పని అయినా సరే మీకు రాత్రి అయినా పగలైనా ఆయన సేవ చేయాలని దృక్పథం కలిగి మేము అందరూ ఉన్నాం. కనుక ఇలాంటి కార్యాలు ఎవరు చేయలేరండి. ఇలాంటి కార్యాలు చేయడం చిన్న విషయం కాదు. డబ్బుతో కూడుకున్నట్టు మాటలు చెప్పవచ్చు ఎంతమంది అంటే ఆహ్వానించిన పెద్దలంతా చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ ఇది ఎమ్మెల్యేలు, మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఎంపీలు రాజకీయ నాయకులు చేయవలసిన పనులు ఇవి. ఆయనకి ఏ పదవి లేదు. పదవి లేకపోయినా ఈ రోజు దేవుడు దీవించారు ఆయనకి. ఒక ఎమ్మెల్యేకున్న పవర్ ఆయనకి ఇక్కడ ఉందండి. ఈ మలకాపురం నీకు ఎక్కడేట అవునాయండి. ఫలానా లివింగ్ సన్ అంటే మంచి పేరు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఎప్పుడు పిలిచిన ఎవరు సమస్యలు ఉన్నా, ఏ పోలీస్ స్టేషన్ తగులున్నా, ఫ్యామిలీ తగులున్నా, అవేర్నెస్ కోసం వాళ్ళకి వాళ్ళకి జడ్జిమెంట్ చేసి కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలు కూడా కలుపుతున్నాడు ఆయన. తర్వాత ఇలా సోషల్ వర్కులు చేసి నేత్ర శిబిరాలని పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాడు ఆయన. తర్వాత వికలాంగులకు సర్టిఫికెట్లు ఇస్తున్నాడు. కేజీహెచ్ మేము అందరం వెళ్తున్నామండి, పూర్ పీపుల్ కోసం బ్రెడ్ అని ఫ్రూట్స్ అని ఇలాంటివి సప్లై చేస్తున్నాం. అది మాకు పేరు కోసం కాదు, గొప్ప కోసం అని కాదు, దేవుని మహిపరచాలి, గనపరచాలి. అక్కడ వెళ్ళినప్పుడే సువార్త చెప్తున్నాం, అక్కడ ప్రకటిస్తున్నాం, దేవుడు నిజమైన దేవుడు యేసు ప్రభు, ఆయన నమ్మ మీ రోజు ఈ స్టేజ్లో ఇలా ఉన్నాం మేము కనుక మీరు బాగుండాలి, మీ ఆరోగ్యాలు బాగుండాలి మెయిన్ అని మేము అలాగే చెప్పడం జరుగుతుందండి. అందులోకి నేత్ర చికిత్స అనేటువంటి చిన్న విషయం కాదండి. ప్రతి మనిషి కన్ను అనేటిది ముఖ్యం. ఈ కన్ను నేత్రం లేకపోతే గుడ్డి అంధకారమే. ఆ అంధకారంలో వాడు ఏం చేయగలడు ఈ లోకంలో? కనుక అలాంటి అంధకారం లేకుండా నేత్ర చికిత్స కోసం పెట్టి ఎంతోమంది నేత్రదానం మరి దేవుని కృపలో ఆయన ద్వారా జరుగుతున్నాయి. మరి అందరూ గౌరవించి శంకర్ ఫౌండేషన్ వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి డాక్టర్స్ అవనండి, వాళ్ళ స్టాఫ్ అవనండి, వచ్చి ప్రత్యేకంగా కార్లు వేసి బస్సు చేసుకుని వస్తున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళు దేన్ని ఆశించలేదు, వాళ్ళు ఉచితంగానే వాళ్ళు సేవ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళు మనం గౌరవించి మనం కలిగిన దాంతో వాళ్ళు తృప్తిపరిచి వాళ్ళకి భోజన కార్యాలు పెట్టి మనం పంపిస్తున్నాం. పైగా మీలాంటి వాళ్ళు రావడం మాకు ఎంతో ఆనందకరం. ఈ రకంగా ప్రతి ఒక్కరికి సహకరించి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగినట్లు చేసి మమ్మల్ని అందరినీ దీవిస్తారని చెప్పేసి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెల్లించుకుంటున్నామండి. నా పేరు గంటా ప్రకాష్, పాస్టర్ గారిని.
మరి మనతో పాటు మరి ఎవరైతే శంకర్ ఫౌండేషన్ నుంచి క్యాంప్ ఆర్గనైజర్గా వై పైడిరాజు గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పైడిరాజు గారు, అంటే మీరు ఎప్పటి నుంచో ఇలాంటి సేవలు అందిస్తున్నారు, చాలా దగ్గరికి వెళ్ళి ఉంటారు, ఇప్పుడు కొన్ని వందల వేలు ఇచ్చి ఉంటారు అంటే మన శంకర్ ఫౌండేషన్ ద్వారా. ఇందులో లివింగ్ స్టోన్ గారు ఈరోజు అంటే ఇదే కాదు, బ్లడ్ బ్యాంకుల నుంచి మొదలుకొని ప్రతి కార్యక్రమం నుంచి కరోనాలో కూడా మంచి సేవలు అందించారు. ఈరోజు ఈ సేవలు ఎలా చూడొచ్చు?
సార్ నమస్తే సార్, నా పేరు Raju sir, Shankar foundation camp coordinator. నిన్నటి నుంచి సారు ప్రత్యేకించి మాకందరికీ కూడా మన మల్కాపురం ఏరియా అవనివ్వండి, జనతా కాలనీ అవనివ్వండి, అప్పన్న కాలనీ అవనివ్వండి, ఆటో పెట్టి ప్రచారం చేసి మా అందరికీ కూడా ఇక్కడ పబ్లిసిటీ ఎవరైతే పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకించి వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో సౌకర్యాలు అవి ఏవీ లేక మా దగ్గరుండి ఆపరేషన్ చేయించే ఈ అవకాశాన్ని మన లివింగ్ స్టార్ ఆధ్వర్యంలోని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అనుకున్న సౌకర్యం అన్నీ కూడా మా మా శంకర్ ఫౌండేషన్ నుంచి కంటికి సంబంధించి అన్నీ కూడా టెస్టులు జరగాలని ఆయన మమ్మల్ని ముందుగా కలిసి ఇవన్నీ కూడా చేయడం జరిగింది సార్. అతను ఒక సర్వీస్కి వచ్చేసి మేమైతే గొప్పగా చేసుకుంటున్నాం. వచ్చిన కాంచి మాకు అక్కడ సర్వీస్ అవనివ్వండి, అక్కడ కూర్చుని చైర్స్ అవనివ్వండి, దాదాపుగా ఇప్పుడు అతనికి ఇక్కడికి వచ్చి ఈ ఖర్చు అయితే ఒక పదివేల నుంచి పదిహేను వేలు వరకు ఖర్చు పెట్టారు సార్. వాళ్ళు పేద ప్రజలకి నాలాగా ఉపయోగం ఉండి నాకు ఒక పది రూపాయలు ఉంటే ఒక వంద రూపాయలు దానం చేసే గుణం సార్ అతనిది. అది అందువల్ల ఈ నెంబర్ ఆఫ్ నేను క్యాంప్ చేసిన దాంట్లో నెంబర్ ఆఫ్లో నేను తెలిసిన వంత వరకు ఇతనే సార్ నాకు మెయిన్. అంటే అంటే అతని నుంచి గొప్పగా చెప్పవలసింది ఏం లేదు. ఒక పది మందికి ఉపయోగపడేది మనం చేస్తున్నారంటే దాదాపుగా ఇప్పటికి నూట యాభై మంది చూపించుకున్నారు సార్. నూట యాభై మందిలో యాభై మందికి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా వెహికల్ పెట్టి వాళ్ళందరినీ ఆపరేషన్ తీసుకెళ్ళి చక్కగా వాళ్ళతో పాటు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి ఫ్రీగా ఫుడ్ ఎకనమిషన్ కానీ, టెస్టుల విషయంలో కానీ, సర్జరీ విషయంలో కానీ, వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత వన్ మంత్ ఫాలోఅప్ అని ఉంటుంది సార్. ఇవన్నీ కూడా మన శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ లివింగ్ స్టార్లోని మరెన్నో సేవలు చేయాలని, వాళ్ళ ఆధ్వర్యంలో మరిన్నో క్యాంపులు మేము చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
పైడిరాజు గారు, అంటే లివింగ్ స్టోన్ గారి సేవలు నిన్న మొన్నటి కావు, ఎప్పటి నుంచో అంటే గత కరోనా హుద్దుద్ తుఫాన్ నుంచి ఆయన సేవలు అందిస్తూనే ఉన్నారు పేద నిరుపేద బడుగులకి. అంటే ఒక కార్పొరేటర్ కాకుండా, ఎమ్మెల్యే కాకపోయినా, ఎంపీ కాకపోయినా సరే ప్రజల మధ్య నుండి సేవలు అందిస్తున్నారు. ఈరోజు మీరు చెప్తున్నారు అంటే కొన్ని వందల వేల రూపాయలు పెట్టి ఆటో పెట్టి ఊరు ఊరు అంటే క్యాన్వసింగ్ చేసి మరి ఈరోజు నేత్రదానానికి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఈరోజు నేత్రదానాన్ని అంటే వారి యొక్క టెస్టుల నిమిత్తం అందించారు. అంటే వీళ్ళకి మీరు చేసే సహాయం, శంకర ఫౌండేషన్ నుంచి మీరు చేసే సహాయం,
మేము చేసే సాయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఖర్చు లేకుండా ఫ్రీగా ఇక్కడైతే సార్, ఇక్కడ ఫ్రీగా మేము తనిఖీలు చేస్తాం సార్. తనిఖీలు చేసి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరినీ కూడా ఆపరేషన్ పడిన వాళ్ళందరికీ ఇక్కడ వెహికల్ తీసుకొచ్చి ఆ వెహికల్ మీద ఎవరికైతే టెస్టులు చేస్తామో వాళ్ళందరినీ కూడా ఆపరేషన్కి వాళ్ళు తీసుకురావాల్సిన అదనపు సౌకర్యాలు ఏంటంటే ఆధార్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డు అవనివ్వండి, ఒక జత బట్టలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తాం. వెళ్ళిన రోజే వాళ్ళకి అన్నీ కూడా రూమ్ సదుపాయం అనేది ఉంటుంది సార్, భోజనం సదుపాయం కూడా ఉంటుంది. వీళ్ళతో పాటు సీనియర్ సర్జన్ ఫ్రీగా తనిఖీలు చేసి ఆపరేషన్ చేసి మళ్ళీ సేఫ్గా ఎవరైతే ఎంతమందిని అయితే తీసుకెళ్తున్నామో అంతమందిని కూడా సేఫ్గా తీసుకొచ్చినంత వరకు పూర్తిగా శంకర్ ఫౌండేషన్ బాధ్యత తీసుకుంటారు సార్.
వినోద్, అంటే మనతో పాటు ఈ నేత్ర శిబిరానికి ఈరోజు చీఫ్ గెస్ట్లుగా మరి బిషప్ ఏదు యేసుపాదం గారు కూడా మనతో పాటు ఉండడం విశేషం. మరి యేసుపాదం గారితో అసలు కనుక్కోవడానికి ప్రయత్నించేద్దాం, అసలు ఏంటి సేవలు ఎలా చేస్తున్నారు, ఇంత సేవలు సొంత డబ్బులు పెట్టుకుని ఎలా చేయగలుగుతున్నారు. మరి ఈరోజు లివింగ్స్టన్కి సపోర్ట్గా వచ్చిన యేసుపాదం గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి యేసుపాదం గారు, ఈరోజు మరి లివింగ్స్టన్ గారు చేసిన సేవలు అమోఘం. ఎందుకనంటే మామూలు విషయం కాదు, ఈయన వందల కొలది మంది తెల్లవారి నుంచి చూస్తూనే ఉన్నాం. అంటే ఇలాంటి సేవలు అందరూ చేయరు. ఇలా ఈ సేవలు ఎలా చూడొచ్చు?
ఇది చాలా ఆలోచించవలసినటువంటి విషయం అండి. ఒక దేవుని సేవకులు అంటే దేవుని సేవకులు పరిచర్య వేరుగా ఉంటుందండి. వారి సంఘాలను అభివృద్ధి చేసుకోవటము, సంఘాలను చూసుకోవటము, వేరే వేరే పరిచర్యలకు వెళ్ళటం అనేటువంటి అనేకమైన ఉంటాయి. కానీ ఇలాంటి ఆలోచన రావటం అనేటువంటిది చాలా అరుదండి. పెద్ద పెద్ద మిషనరీలు ఉన్నారు వైజాగ్లోనండి, చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు, కోటేశ్వర్లు ఉన్నారు. ఎవరు కూడా ఇలాంటి కార్యాలు చేయటం లేదండి. ఇది చాలా గొప్ప కార్యం అని నేను తలస్తానండి. ఎందుకంటే నేను చాలా కార్యక్రమాలు చూశాను, లివింగ్స్టన్ గారు చేసిన కార్యక్రమం చాలా చూశాను. ఈ దినం నన్ను ఆహ్వానించారు. చూసినట్లయితే ఇది ఓ పేదలకి, ఓ పెద్దవారు, ఓ నడవలేనటువంటి వారు, ఓ టౌన్ ప్రాంతం వెళ్ళలేనటువంటి వారు, వారు డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళలేనటువంటి వారికి ఈలో ఈ ఆలోచన రావటం అనేటువంటిది చాలా గొప్ప ఆలోచన. ఇప్పుడు కార్పొరేటర్లు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు. వారు వారి యొక్క ప్రజా ప్రజా కార్యక్రమాల కొరకు, రేపు జరగబోయే కార్యక్రమాల కొరకు చేస్తారు. ఈయనకి కొంతమంది ఆలోచించవచ్చు, ఈయన ఎలా చేస్తున్నారు కాబట్టి ఈయనకేదో దుర్బుద్ధి ఉండొచ్చు అని, లేకపోతే రేపొద్దున ఆశిస్తున్నారని. అది చాలా తప్పుడు ఆలోచనలు. ఆయన అలా అలాంటి ఆలోచనలు లేవని నేను నమ్ముతున్నాను. ప్రజలు కోరుకుంటే తర్వాత సంగతి అది. అయితే ఆయన వద్దు, చాలామంది అటు ఈయన ఎందుకు చేయాలి, ఎమ్మెల్యే గారు లేరా, కార్పొరేటర్ గారు లేరా, ఎంపీ లేరా, లేకపోతే ఇంకొకరు లేరా, ఈయన ఎందుకు చేయాలి, సేవ చేసుకున్నాడు సేవ చేసుకోవచ్చు కదా. కానీ అందరికీ మనసు రావాలి కదండి. ఈరోజు ఒక రూపాయి ఖర్చు పెట్టడం కష్టం. ఏదో నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ దినం సమయం హెచ్చించి అనేక మందిని పిలిపించి గణబాబు గారు కూడా ఎంతో ఆయన ప్రేమపూర్వకంగా మాట్లాడారు. లివింగ్స్టన్ గారు ఎంత తెలవకపోతే ఆయన మాట్లాడగలరు.
ఈయన చేసే కార్యక్రమాలు చాలా గొప్పవని చెప్పారు, సిఐ గారు చెప్పారు. అంటే ఈయన ఎన్ని కార్యక్రమాలు చేయకపోతే ప్రజల దృష్టిలోకి ఈయన వెళ్ళకపోతే చేస్తారు కనుక ఈ కార్యక్రమాలని మరి మనం చూస్తున్నవారు కానీ, వినుచున్నవారు కానీ, వెనకున్నవారు కానీ సహకరించి ప్రోత్సహించి ఇక అనేక అద్భుత కార్యాలు జరగాలని అనేక అనేక మంది ఉన్నారు పేదవారు, వాళ్ళు కూడా సహకరించే విధంగా ఆయనకి ప్రోత్సహించి ఆయన అన్ను ఆయన వెన్నుతట్టుండి నడిపించే విధంగా మనం చేయగలిగితే ఇది చాలా మంచిది. అంతేగాని లాగేసే ఉద్దేశాలు కానీ, కించపరిచేటువంటి కానీ, మరి అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇది బైబిల్లో మాట ఉంది, క్రీస్తు యేసు కలిగిన మనసు మీరును కలిగి ఉన్నాడు. ఆ మనసు ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. ఆ మనసు అందరికీ ఉండదండి, అందరి పాస్టర్లు అందరికీ ఉండదు. అది కొంతమందికి వాళ్ళకు ఉన్నటువంటి ఆ డబ్బును సొంత ఖర్చు పెట్టి చేయటం అంటే చాలా చిన్న విషయం కాదు, చాలా మంచి విషయం. ఈ కార్యక్రమాలు అనేక మంది చేయాలని, ఈ కార్యక్రమాలు పాల్గొనాలని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చినట్టు మీ అందరికీ దేవాత్మ వందనాలు చెల్లిస్తున్నాను.
రైట్. యేసుపాదం గారు, ఒక మాట. ఈరోజు గత కాలంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్లో అసలు పాస్టర్ అంటే ఎవరో తెలియదు, రెవరెండ్ అంటే ఎవరో తెలియదు, బిషప్ అంటే ఎవరో కూడా తెలియదు. అలాంటిది డైరెక్టర్గా కార్పొరేషన్ చైర్మన్ అంటే క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ని ఒక కా కామన్ క్రిస్టియన్కి ఇచ్చేశారు, జాన్ వెస్లీ గారు అని.
అవును,
ఆయనకు ఒక పాస్టర్ తెలియదు, ఒక రెవరెండ్ తెలియదు, బిషప్ తెలియదు. ఈరోజు నేనేమంటున్నానంటే ఇలాంటి సేవలు చేసిన వాళ్ళు ఎందుకు గుర్తించరు?
అదే కదండి రాజకీయము. ఈ రాజకీయం ఇలాంటి రాజకీయాలు ఉండకపోతే ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. నిజం మీరు అన్నట్టు జాన్ వెస్లీ గారు గణబాబు గారు మన జగన్ గారితో తిరిగారు, ఆ కార్యక్రమాలు తిరిగారు కనుక తొందరగా ఆయనకి ఇచ్చేశారు. ఇచ్చారు కాబట్టి ఆయన ఆయన మరి చైర్మన్గా ఉండి ఏ కార్యక్రమాలు ఏమి చేసినా ఐదు సంవత్సరాలు ఏమి చేసినట్లేదండి, ఏమి చేసినట్లేదు. అది ప్రజా పాస్టర్ గారికి ఏదో ఏదో గిఫ్ట్ అంటే ఐదు వేలు గిఫ్ట్ ఇస్తారు. అది అది ఎక్కడంటే ఒక్కొక్క ఏరియాలో ఒక వాళ్ళ వాళ్ళ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం జరిగిందండి. మిగతా వాళ్ళని గుర్తించడం అది నాయకత్వం కరెక్ట్ కాదు. ఇది జగన్ గారికి తెలియదు, ఇది ఇది ఇక్కడ చేసేటువంటి రాజకీయాలు. అలా కాకుండా ఇప్పుడు లివింగ్స్టన్ గారు ఉన్నారు, ఇప్పుడు అలా కాదు అందరికి. ఇప్పుడు ఈరోజు ఇంతమందికి పేదలకి చేశారంటే ఇది వాళ్ళ బంధువులు కాదు, ఎవరో కాదు, అందరికీ కూడా మన ఆటోలు పెట్టి అందరినీ రమ్మని పిలిపించి వారి అందరికీ కూడా ఈ విధంగా చేయటం అంటే అది మంచి మనసు కలిగినటువంటిది. అలాగే ఆ జాన్ వెస్లీ గారికి ఆ పదవి అనవసరం అని నేను అనుకుంటానండి. ఆ పదవి అనవసరం, ఎందుకంటే ఏమి చేయలేదండి ఆయన.
రైట్. ఆ కోణంలో అంటే నేనేమంటున్నానంటే ఈరోజు ఆ పదవిని పదవులాగా నిర్వీర్యం చేస్తారు.
అవును,
క్రైస్తవులకు ఒక బరియల్ గ్రౌండ్ కానీ, లేదంటే వాళ్ళకు అంటే సహాయ సహకారాలు అందించడం కానీ, అది వీళ్ళు క్రైస్తవులు వీళ్ళకి వెన్నుదనంగా ఉండాలని చెప్పి కూడా ఆయన ఏ విధంగా కూడా పదవిని వాడుకోలేదు. నేనేమంటున్నానంటే ఇలాంటి లివింగ్ స్టోన్ లాంటి వాళ్ళు అలాంటి కార్పొరేట్ చైర్మన్లుగా ఎందుకు చేయకూడదు?
అంతే ఈయన మరి ఇలా చేస్తున్నారు కానీ అలా తిరగలేదు కదా అయ్యగారు. అలా తిరిగిన వాళ్ళకి అక్కడ ఏంటంటే ఈ డప్పు కొట్టేటోళ్ళకి ఇస్తారు. అయ్యో పంచి చేస్తాడా, ఇతనిలో మంచి మనసు ఉందా, ఇంతకుముందు ఏమైనా చేశాడా, ఇంతకుముందు ఏమైనా కార్యాలు చేశారా అనేది గుర్తించ నేను నన్ను అడగొద్దండి, వేరే వాళ్ళని అడగండి అన్నాడు. అది ఆయన చేయవలసిందే, ఒక మైనార్టీ సంబంధించినటువంటిది.
Very good.
ఆ చేయలేని అది నేను నన్ను పిలవకండి అనేసారండి. అంటే మరి అలాంటి చేయగలిగిన వారిని ఒక నాయకులు, ఒక సీఎం కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, మంత్రి కానివ్వండి, వారిని గుర్తించి లాగాలి, బయటకు లాగాలండి. బయటకు లాగి ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేసాడు, ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆ కార్యక్రమాలు లిస్ట్ ఉంటుంది. ఈరోజు మీరు ఎలాగా టీవీ ద్వారా చూ చూపించగలుగుతున్నారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తారండి. పక్కన పెట్టేసి ఎవరైతే ఆ టైంలో కనపడతారో వాళ్ళకి ఇచ్చేసి దేశాన్ని పాడు చేస్తున్నారు.
రైట్ అండి. నేను అనేది ఏంటంటే గణబాబు గారికి ఎప్పటి నుంచి సుపరిచితులు లివింగ్స్టోన్ గారు, నిన్న మొన్న కాదు, ఆయన ఎప్పటి నుంచి పోటీ చేస్తారో అప్పటి నుంచి గెలుస్తూనే ఉన్నారు. ఆయనకు ఓటమి అనేది లేదు. అలాంటి ఓటమి అనేది లేని నాయకుడికి లివింగ్స్టోన్ గారు ఎప్పటి నుంచో పరిచయం. అంటే ఇలాంటి లివింగ్స్టోన్ గారు కూటమి ప్రభుత్వం ఎందుకు ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఆలోచన చేయదు?
అంటే గణబాబు గారు వ్యక్తిగతంగా చాలా మంచోడండి. నాకు అప్పల నర్సయ్య గారితో నేను తిరిగాను, అప్పల నర్సయ్య గారు గణబాబు గారితో నేను తిరిగాను కానండి, వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి కలిగిన వాడండి. అంటే ఈయన మరి ఆ ఈ కోణంలో ఆయన ఆలోచించడానికి మనం కూడా మనలాంటి వాళ్ళని తీసుకుని వెళ్ళాలి ఆయన దగ్గరికి.
పరిస్థితి అయితే వినోద్ ఇది. ఎందుకనంటే ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నాని ఎలాగైతే అంటామో, మరి సర్వేంద్రియానం నయనం ప్రధానమని కళ్ళు కోసం. ఎందుకంటే కళ్ళు లేకపోతే లోకం లేనట్టే, పక్కన ఏం జరుగుతుందో తెలియదు, ఎదుటి వారు ఎవరో గుర్తుపట్టలేం. అలాంటి నేత్రదానాన్ని విషయంలో ఈరోజు ఆ కళ్ళు విషయంలో అనేక మంది ఎన్ని చేసినా సరే లివింగ్స్టోన్ అనే ఒక నాయకుడు ఇక్కడ నిలబడ్డాడు ప్రకాష్ నగర్లో. నిజంగా మరి అమోఘమని చెప్పాలి. దానికి విశిష్ట అతిథులుగా మరి విజయ్ సాగర్ గారు ఎలాగైతేనేమి, అలాగే మరి గిరీష్ ఎలాగైతేనేమి, అలాగే మరి ఎవరైతే మరి మరి గంటా ప్రకాష్ గారు అయితేనేమి, అలాగే మరి బిషప్ యేసు యేసుదాస్ గారు అయితేనేమి, మరి ప్రత్యేకంగా ఈరోజు మరి ప్రత్యేకంగా మరి సీనియర్ నాయకులు రాయప్ప గారు అయితేనేమి పాల్గొనడం జరిగింది. వారు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి నాయకులకి సహకారంగా ఉండాలి. సొంత ఖర్చులతో ఈరోజు ఈ మల్కాపురం ఈ జనతా కాలనీ పరిసర ప్రాంతంలో మరి అనేకమైన సేవలు అందిస్తున్న లివింగ్స్టోన్ కంపల్సరీ గుర్తించాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.